ఇండియా ఐక్య ఈ నేపథ్యం ఏంటో మనందరికీ తెలుసు. ఈరోజు దేశంలో పార్లమెంట్ ఎన్నికలు, రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నాయి. దేశంలో బీజేపీ ప్రభుత్వం మనం చూసాం. 10 సంవత్సరాల కాలంలో ప్రజల సంపద అయిన ప్రభుత్వ రంగం మొత్తాన్ని కూడా అంబానీలు, అదానీలు తాకట్టు పెట్టిన పరిస్థితి చూసాం. అదే సందర్భంలో రాష్ట్రంలో ఉన్న అధికారంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వాన్ని కూడా చూసాం. ఇక్కడ రాష్ట్రంలో రావాల్సినటువంటి ప్రత్యేక హోదా నిధులు కానీ, రాష్ట్రానికి చెందాల్సినటువంటి అనేకమైన ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చడంలో, రాబట్టడంలో విఫలమైంది. దాంతోపాటుగా ఇవాళ టీడీపీ కూడా ప్రశ్నించేదానికి కూడా సిద్ధపడలా. అందుకని ఈరోజు దేశంలో ప్రజాకంటకంగా ఏర్పడినటువంటి బీజేపీ ప్రభుత్వం పోవాలి.
ఓటు
రాష్ట్రంలో బీజేపీతో అంటకాగుతున్నటువంటి వైసీపీ ఏర్పడి ఇవాళ ఇండియా లక్ష్యంతో దేశంలో ఉన్నటువంటి వామపక్ష పార్టీలు, బీజేపీ మతోన్మాదాన్ని వ్యతిరేకించేటువంటి ఇవాళ ఇండియా కూటమిగా మనం ముందుకు వచ్చాం.
టీడీపీ బీజేపీ కూటమి.
అందుకని ఇవాళ రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ మనకున్నటువంటి ఐక్యవేదిక నాయకులు, అలాగే ఐక్యవేదిక అభ్యర్థులు గెలవాలి అని చెప్పేసి అని ఐక్యవేదిక నాయకత్వం మొత్తం కూడా మన ముందుకు వచ్చింది. దీని అన్ని దృష్టిలో పెట్టుకుని ఈ సభ జరుగుతూ ఉన్నాం. ఈ సభకి మనకి అధ్యక్ష వర్గంగా దోనేపూడి కాశీనాథ్ గారు, సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు, దోనేపూడి శంకర్ గారు, సిపిఐ జిల్లా కార్యదర్శి, నరహరశెట్టి నరసింహరావు గారు, సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు, వీరి ముగ్గురిని అధ్యక్ష వర్గంగా వేదికపైకి రావాల్సిందిగా మనందరి తరపున ఆహ్వానిస్తా ఉన్నాం. ముఖ్య అతిథులుగా గౌరవనీయులు ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు వారిని వేదికపైకి మనందరి తరపున ఆహ్వానిస్తా ఉన్నా. సీతారాం ఏచూరి గారు, సిపిఎం ఆల్ ఇండియా ప్రధాన కార్యదర్శి, వారిని మనందరి తరపున సాదరంగా ఆహ్వానిస్తూ వారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నా. డి రాజా గారు, సిపిఐ ఆల్ ఇండియా ప్రధాన కార్యదర్శి, వారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అధ్యక్ష వర్గాన్ని పైకి వచ్చి రిసీవ్ చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. అధ్యక్ష వర్గంగా ఉన్న కాశీనాథ్ గారు, శంకర్ గారు, నరసింహరావు గారిని వేదిక పైకి రావాల్సిందిగా వారిని కోరుతా ఉన్నాం. అట్లాగే విశిష్ట అతిథులుగా మాణిక్యం ఠాగూర్ గారు, ఏఐసిసి ప్రధాన కార్యదర్శి, వారిని వేదిక పైకి రావాల్సిందిగా మనందరి తరపున ఆహ్వానిస్తా ఉన్నాం. వైఎస్ షర్మిలారెడ్డి గారు, వారిని ఆహ్వానించాం. వారిని పిసిసి అధ్యక్షురాలు, వారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. కె రామకృష్ణ గారు, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి, వారిని వేదికపైకి రావాల్సిందిగా మనందరి తరపున ఆహ్వానిస్తా ఉన్నాం. సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు, సిపిఎం కేంద్ర కమిటీ సభ్యులు, వారిని వేదికపైకి రావాల్సిందిగా మనందరి తరపున సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు, మాజీ మంత్రివర్యులు, అట్లాగే ఎస్కేఎం రాష్ట్ర కన్వీనర్గా ఉన్నారు, వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. వారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. కేవీపీ రామచంద్ర గారు, వారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అట్లా కేవి రావట్లే. గిడుగు రుద్రరాజు గారు, కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సభ్యులు, వారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. కేవీపీ రామచంద్రరావు గారు, ఎక్స్ఎంపీ, వారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మనోజ్ చౌహాన్ గారు, ఏఐసిసి కార్యదర్శి, వారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, తెలంగాణ ఇరిగేషన్ మంత్రివర్యులు, వారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. వై వెంకటేశ్వరరావు గారు, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు, వారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. జల్లి విల్సన్ గారు, మాజీ శాసన మండలి సభ్యులు, వారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. ముప్పాల నాగేశ్వరరావు గారు, సిపిఐ రాష్ట్ర నాయకులు, వారిని వేదికపైకి రావాల్సిందిగా మనందరి తరపున ఆహ్వానిస్తా ఉన్నాం. గార్లపాటి ఉషారాణి గారు, ఏఐసిసి కార్యదర్శి, వారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తా ఉన్నాం. అలాగే మస్తానవలి గారు, పిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్, వారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా మనందరి తరపున కోరుతా ఉన్నాం. అక్కినేని వనజ గారు, సిపిఐ కేంద్ర కమిటీ సభ్యురాలు, వారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. డివి కృష్ణ గారు, సిపిఎం ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి, వారిని వేదికపైకి రావాల్సిందిగా మనందరి తరపున ఆహ్వానిస్తా ఉన్నాం. పెనుమత్స దుర్గా భవానీ గారు, ఏపీ మహిళా సమాఖ్య అధ్యక్షురాలు, వారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. వి ఉమామహేశ్వరరావు గారు, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు, వారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా మనందరి తరపున ఆహ్వానిస్తా ఉన్నాం. కె శ్రీదేవి గారు, సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు, వారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఆర్ రవీంద్రనాథ్ గారు, ఏఐటిసి రాష్ట్ర కార్యదర్శి, వారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. సిహెచ్ కోటేశ్వరరావు గారు, సిపిఐ రాష్ట్ర కమిటీ సభ్యులు, వారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. నజీర్ హుస్సేన్ గారు, కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ సభ్యులు, వారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ప్రణవ్ జూ గారు, ఏఐసిసి కార్యదర్శి, వారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. సీరా గారు, ఆమ్ ఆద్మీ పార్టీ రాష్ట్ర కార్యదర్శి, వారిని వేదికపైకి రావాల్సిందిగా మనందరి తరఫున సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. వి గురునాథం గారు, పిసిసి ఉపాధ్యక్షులు, వారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. వల్లూరు భార్గవ గారు, విజయవాడ పార్లమెంటు నియోజకవర్గ కాంగ్రెస్ అభ్యర్థి, వారిని వేదికపై రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. చిగురుపాటి బాబురావు గారు, విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం సిపిఎం అభ్యర్థి, వారిని వేదికపై రావాల్సిందిగా మనందరి తరపున ఆహ్వానిస్తా ఉన్నాం. జి కోటేశ్వరరావు, విజయవాడ పశ్చిమ నియోజకవర్గం సిపిఐ అభ్యర్థి ఆహ్వానిస్తా ఉన్నాం. పొనుగుపాటి నాంచారయ్య గారు, విజయవాడ తూర్పు నియోజకవర్గ కాంగ్రెస్ అభ్యర్థి, వారిని సాధారణంగా వేదికపై రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. బొర్రా కిరణ్ గారు, మైలవరం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, వారిని వేదికపై రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
మందా వజ్రయ్య గారు నందిగామ నియోజకవర్గ కాంగ్రెస్ అభ్యర్థి, వారిని కూడా వేదికపై రావాల్సిందిగా మనందరి తరఫున కోరుతా ఉన్నాం. లాం తాంతియా కుమారి గారు తిరువూరు నియోజకవర్గ కాంగ్రెస్ అభ్యర్థి, వారిని వేదికపై రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. కర్ణాటక అప్పారావు గారు జగ్గయ్యపేట నియోజకవర్గ కాంగ్రెస్ అభ్యర్థి, వారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అట్లాగే నక్కా వీర సిపిఐ నగర సహాయ కార్యదర్శి, వారిని కూడా వేదికపై సాదరంగా ఆహ్వానిస్తూ ఈ సభ మొత్తం కూడా నిర్వహించేదానికి అధ్యక్ష వర్గాన్ని ఈ సభా కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా మనందరి తరఫున కోరుతూ అధ్యక్ష వర్గాన్ని ఈ బాధ్యత తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.
నమస్తే కామ్రేడ్స్ సోదరులారా, వెనక ఉన్న కుర్చీలు ముందు అభ్యర్థులందరూ కూడా ఏడుగురు అభ్యర్థులు ముందు కూర్చు ఆసీనులు అవ్వాలి. పోటీ చేసేటువంటి అభ్యర్థులు బాబు వెనక మళ్ళీ పోయి ముందేయండి అయ్యా, ఇటు పక్క అటు పక్క రెండు పక్కల. సోదరులారా, ఈ రోజున ఇండియా కూటమి అభ్యర్థుల్ని గెలిపించాలని చెప్పి సిపిఐ సిపిఎంల ఆధ్వర్యాన విజయవాడ నగరంలో జరుగుతున్నటువంటి సభకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున స్వాగతం పలుకుతూ, తీవ్రమైనటువంటి వర్షం కురియటం వల్ల కొంత ఇబ్బంది కలిగినప్పటికీ అసౌకర్యానికి వందలాదిగా వేలాదిగా విచ్చేసిన ప్రజా సమూహానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మతం పేరుతో దేశాన్ని విభజించాలని చూస్తున్న నరేంద్ర మోడీ దుష్టయత్నాలకు వ్యతిరేకంగా సంక్షేమం పేరుతో అభివృద్ధిని పక్కన పెట్టిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ వైఖరికి నిరసనగా ఈ రోజున దేశంలో దేశ భవిష్యత్తుని 145 కోట్ల భారతీయుల భవిష్యత్తు నిర్దేశించేటువంటి ఎన్నికలు జరుగుతున్నటువంటి సందర్భంలో రాజ్యాంగ విలువల పరిరక్షణకు, లౌకిక రాజ్య పరిరక్షణకు ఇండియా కూటమి ఏర్పడి దేశవ్యాప్తంగా ఈ దేశంలో సెక్యులరిజం కాపాడబడాలి, మైనార్టీలకు రక్షణ కల్పించాలి, రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి అనేటువంటి ఒక మహా లక్ష్యంతో జరగబోయేటువంటి ఎన్నికలు, దేశ భవిష్యత్తు నిర్ణయించేటువంటి ఎన్నికలు, భారతీయుల భవిష్యత్తు రేపు జరగబోయేటువంటి ఎన్నికలపైన ఆధారపడి ఉన్నది. కాబట్టి ఈ రోజున ప్రజలందరూ కూడా తమ విచక్షణ జ్ఞానంతో డాక్టర్ అంబేద్కర్ ప్రసాదించినటువంటి రాజ్యాంగ విలువలను పరిరక్షించుకునే దానిలో భాగంగా ఈ రోజున విజయవాడ నగరంలో ఈ మహాసభ జరుగుతున్నది. మల్లికార్జున ఖర్గే గారు, కాంగ్రెస్ పార్టీ చీఫ్, వారు కూడా వస్తున్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారు, వారందరూ కూడా ఆన్ the way, దారిలో ఉన్నారు. కాబట్టి ముందుగా సభ ఇప్పటికే కాలాతీతమైంది కాబట్టి సభను ప్రారంభించుకుందాం. నాయకులందరూ కూడా వచ్చి కలుస్తారు, వారి ఉపన్యాసాలతో ఉత్తేజితం చేస్తారు. ముందుగా సిపిఎం జాతీయ సమితి కార్యదర్శి, రాజ్యసభ సభ్యులు సీతారాం ఏచూరి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. మాజీ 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 వస్తారండి, ఆన్ the way, ఫ్లైట్లో ఉన్నారు.
ఆ పార్టీ నాయకురాలు శీతల్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నా. పీడిఎఫ్ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతూ ఉన్నా. గురునాథం గారు, ఆర్జేడీ ప్రవీణ్ కుమార్ గారిని రావాల్సిందిగా కోరుతూ ఉన్నా.
కామ్రేడ్స్, సోదరులారా, అలా జాతీయ నాయకులు వచ్చేంత వరకు కూడా సీతారాం ఏచూరి గారు ప్రారంభిద్దామని చెప్పారు. వారి పెద్దల సూచన మేరకు ముందుగా సిపిఐ రాష్ట్రాన్ని మాట్లాడవలసిందిగా మీ అందరిని ఉద్దేశించి వారికి హర్షధ్వానాల ద్వారా స్వాగతం పలకవలసిందిగా సిపిఐ రామకృష్ణ వారిని వేదికపైకి వచ్చి మాట్లాడవలసిందిగా కోరుతున్నా.
సభాధ్యక్షులు, ఇవాళ మన బహిరంగ సభలో ముఖ్య అతిథులుగా పాల్గొంటున్న సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ డి రాజా గారు, సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి గారు, అదేవిధంగా వేదికను అలంకరించిన ఇండియా కూటమి నాయకులు, Congress party, CPI, CPM, Aam Aadmi party, RJD party, India కూటమి పార్టీల నాయకులు, ఈ సభలో పాల్గొంటున్న పెద్దలు, సోదరి సోదరులు, మీడియా మిత్రులు అందరికీ ముందుగా నమస్కారాలు.
ఇక ఎన్నికల ప్రచారం దాదాపు ఇది చివరి రోజు. రేపు సాయంత్రం 5 గంటలకి ప్రచారం కూడా ముగించబోతా ఉన్నాం. తప్ప అసలు ప్రచారం ఇప్పుడే ప్రారంభించారు. ఇప్పటికే నేను ఇవాళ ఉదయం గుంటూరు పోతే గుంటూరు జిల్లాలో చెప్తా ఉన్నారు, ఓటుకు 2000 రూపాయలు ఇస్తా ఉన్నారంటే కాదు సార్ 3000 రూపాయలు ఇస్తా అన్నారు అని చెప్తా ఉన్నారు. వందల వేల కోట్ల రూపాయలు నాకు తెలిసినంత వరకు ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న ఎన్నికల్లో ప్రధాన పార్టీలన్నీ కలిసి 10,000 కోట్ల రూపాయలు ఖర్చు చేయబోతా ఉన్నారు. 10,000 కోట్ల రూపాయలు ఎక్కడి నుండి తెచ్చారు? ఇసుకలో కొట్టేసిన డబ్బులు, లిక్కర్ మాఫియాగా కొట్టేసిన డబ్బులు, mining mafia, real estate mafia, ఈ మాఫియా డబ్బులన్నీ తెచ్చి 10,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇవాళ ప్రజాభిప్రాయాన్ని మార్చడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, డబ్బున్నవాడే పార్లమెంటుకు పోటీ చేయాలి, డబ్బుంటే తప్ప ఎమ్మెల్యే క్యాండిడేట్గా నువ్వు టికెట్ తీసుకోవద్దు, డబ్బుంటేనే పార్టీ మెట్లెక్కమనే పరిస్థితులు ఇవాళ మనం అన్ని చోట్ల గమనిస్తూ ఉన్నాం. కాబట్టే చెప్తా ఉన్నాం, ఇవాళ ప్రజాస్వామ్యం మనగలగాలంటే, ధనస్వామ్యాన్ని ఓడించాలంటే ఓటర్లు చైతన్యవంతంగా ముందుకు రావాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి, ఈ రాజ్యాంగాన్ని రక్షించుకోవాలి. అందుకు అందరూ కూడా కదిలి రావాలని కోరుతా ఉన్నాం. వచ్చారు, విజయవాడలో రోడ్ షో నిర్వహించారు. అంతకుముందు రాజంపేటలో ఆ కాన్స్టిట్యున్సీలో కూడా సభ నిర్వహించారు. మరి ఇదే మోడీ గారు 2014 ఎన్నికల్లో వచ్చారు, 2019 ఎన్నికలప్పుడు వచ్చారు, ఇవాళ 2024 ఎన్నికల్లో వచ్చారు. సేమ్ మోడీ గారు 2014లో ఏం చెప్పారు, 2019లో ఏం చెప్పారు, ఇవాళ 2024లో ఏం చెప్తా ఉన్నారు? 2014లో చెప్పాడు, రాష్ట్ర విభజన కాంగ్రెస్ అడ్డదిడ్డంగా చేసింది, ఈ రాష్ట్రానికి అన్యాయం జరిగింది, ఆంధ్రప్రదేశ్ కాపాడుతాం, మేము అధికారం లేకొస్తే రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తామని సాక్షాత్తు తిరుపతి వెంకన్న సాక్షిగా చెప్పాడు. ఆ రోజు ట్రాన్స్లేట్ చేసిన ఆయన మన మాటల మరాఠీ వెంకయ్య నాయుడు గారు, మాయల మరాఠీ కాదు కానీ మాటల మరాఠీ ఆయన. పాపం ఆయన మోడీ గారు చెప్తా ఉంటే ఆయనకంటే ఉప్పు కారం కలిపి మసాలా కలిపి దాన్ని అంతా కూడా ట్రాన్స్లేట్ చేశాడు.
మరి ఇవాళ అడుగుతా ఉన్నాం, 2014 ఎన్నికలు అది చెప్పావు, తర్వాత మీరు కేంద్రంలో అధికారంలో ఉన్నారు, రాష్ట్రంలో కూడా మీ ఎన్డీఏ ప్రభుత్వమే, చంద్రబాబు నాయుడు గారు బీజేపీ కలిసి ఉన్నారు. మరి కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలో ఉండి ఒక్క పని కూడా చేయలే. రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వలే, కడపలో స్టీల్ ఫ్యాక్టరీ పెట్టలే, రామాయపట్నంలో పోర్ట్ ఏర్పాటు చేయలే, విశాఖ రైల్వే జోన్ ఇవ్వలే, ఏమీ చేయకుండా మోసం చేసిన తర్వాతనే చంద్రబాబు నాయుడు బయటకు వచ్చాడు. మళ్ళీ పోలవరం కట్టలే. మళ్ళీ 2019 ఎన్నికల్లో వచ్చాడు మోడీ గారు. 19 ఎన్నికల్లో ఏం చెప్పాడు? 19 ఎన్నికల్లో ఈ చంద్రబాబు నాయుడు మోసం చేశాడు, చంద్రబాబు డబ్బంతా తినేశాడు, పోలవరం డబ్బంతా కూడా ఏటీఎం మాదిరి ఉపయోగించుకున్నాడు పోలవరం ప్రాజెక్ట్ అని చెప్పాడు. ఎవరు చెప్పారు? నరేంద్ర మోడీ గారు 2019 ఎన్నికల్లో చెప్పాడు. అది అయిపోయింది. తర్వాత ఎన్నికల్లో నేను గ్యారంటీ చెప్తా ఉన్నా, ఆ రోజు తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ ఇద్దరు కూడా చంద్రబాబు నాయుడు ఓడించడానికి ఆర్థికంగా కూడా సహకారం అందించారు జగన్మోహన్ రెడ్డికి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది, 5 ఏళ్ళు ప్రభుత్వంలో ఉన్నాడు ఆయన, అన్ని రకాలుగా మోడీ సహకరించాడు. మోడీ చెప్పినట్లల్లా జగన్మోహన్ రెడ్డి పార్లమెంటు ఉభయ సభల్లో కూడా వారికి మద్దతు ఇచ్చారు. మరి ఇవాళ వచ్చి ఏం చెప్తా ఉన్నాడు? ఇది మైనింగ్ మాఫియా, నీ కథ చూస్తా, నిన్ను ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతా, మళ్ళీ మాకు అధికారం ఇవ్వండి, ఇక్కడ అక్కడ డబుల్ ఇంజన్ సర్కారు ఉండాలి, ఎన్డీఏ గవర్నమెంట్ రావాలి, ఈసారి మళ్ళీ మూడోసారి అధికారంలోకి వస్తే 2 ఏళ్లలో పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తామంటున్నాడు. ఒక ప్రధాని మాట్లాడాల్సిన మాటలేనే అడుగుతా ఉన్నా. పోలవరం జాతీయ ప్రాజెక్ట్ అయితే 10 ఏళ్ళుగా నీవు ప్రాజెక్టు కట్టకుండా అప్పుడేమో 2019లో వచ్చి చంద్రబాబు నాయుడు ఏటీఎం చేశాడు, డబ్బులు వాడుకున్నాడు అన్నావు. ఇప్పుడేమంటున్నావు? 15,000 కోట్ల రూపాయల డబ్బులు ఇచ్చా, ఈ జగన్మోహన్ రెడ్డి ప్రాజెక్టు కట్టాలా, మళ్ళీ మాకు అధికారం ఇవ్వండి, 2 ఏళ్లలో కడతానంటా ఉన్నావు. నీ నోరా తాటి మట్ట అని అడుగుతా ఉన్నా. ఒక దేశ ప్రధానికి ఉండాల్సిన గౌరవం నీకుందా? ఒక దేశ ప్రధాని అయ్యుండి నీవు ఎవరితో కలిసి వాళ్ళని పొగుడుతావు, ఎవరినైతే వ్యతిరేకిస్తావు వాళ్ళని తిడుతావు, వాళ్ళని అవినీతి పరులు అంటావు, వాళ్ళని లోపల పెడతానంటావు. నీ ఎన్నికల అవసరాల కోసం, ఓట్ల కోసం ఇవాళ నీవు దిగజారి ప్రవర్తిస్తూ ఉన్నావు. కాబట్టే చెప్తా ఉన్నాం, ఇవాళ ఈ రాష్ట్రానికి నరేంద్ర మోడీ ఈ 10 ఏళ్ల కాలంలో చేసింది ఏమీ లేదు, చేసింది ఏమీ లేదు. కానీ అన్నిటికంటే బాధాకరం ఏమంటే చంద్రబాబు నాయుడు గారు పాపం చంద్రబాబు నాయుడు గురించి సోషల్ మీడియాలో పెడతా అన్నారు. 73 ఏళ్ల వయసులో కూడా 47 డిగ్రీలు ఎండ ఉన్నా గంట సేపు మాట్లాడినాడు అని. గంట మాట్లాడినాడు, అర్ధగంట మాట్లాడినా నాకు తెలియదు, మాట్లాడి ఉండొచ్చు. కానీ నేను ఒకటి మాత్రం చెప్తా, 73 ఏళ్ల వయసులో అన్నీ మర్చిపోతా అన్నాడు ఆయన. అన్నీ మర్చిపో, నువ్వేం మాట్లాడినావో నీవే మర్చిపోతా ఉన్నావు. 2018లో ఏం చెప్పావు నీవు? ఎన్డీఏ అన్యాయం చేసింది, మోడీ అన్యాయం చేశాడు, రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వలేదు, విభజన హామీలు అమలు చేయలేదు, కాబట్టి నేను ఎన్డీఏ నుంచి బయటకు వస్తా ఉన్నానన్నావు. ఆ రోజు కేంద్రంలో మంత్రులుగా ఉన్న అశోక్ గజపతిరాజు గారు, సుజనా చౌదరి గారు ఇద్దరు కూడా రాజీనామా చేసి బయటకు వచ్చారు. కానీ ఇప్పుడేమంటా ఉన్నావు? డబుల్ ఇంజన్ సర్కారు ఉండాలి, కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం ఉండాలి, రాష్ట్రంలో ఎన్డీఏ గవర్నమెంట్ ఉండాలి. అక్కడ ఇక్కడ ఎన్డీఏ గవర్నమెంట్ డబుల్ ఇంజన్ సర్కారు ఉంటే అప్పుడు రాష్ట్రం ముందుకు పోతుందని చెప్తా ఉన్నావు. ఖచ్చితంగా వయసు మీద పడి మాటలు మారుస్తూ ఉన్నావు. నీవే చెప్పావు, మేమన్నా మేలు ఏదో రాజకీయంగా మాట్లాడాం. నువ్వేమన్నావు? ఈ నరేంద్ర మోడీకి పెళ్ళాం పిల్లలు లేరు, ఈ పరిపాలనకు చేత కాదు, ఆయన పెళ్ళాం గుళ్ళు గోపురాలు తిరుగుతూ ఉంది రోడ్డు మీద పడి, ఇలాంటి వాడా ప్రధాని, ఇవన్నీ కూడా నీవు మాట్లాడావు. మళ్ళీ ఇప్పుడేమంటా ఉన్నావు? మళ్ళీ ఆయన చెప్పాలనుకుంటా ఉన్నా. ఇవాళ కేంద్రంలో ఒక నియంత సర్కారు ఉంటే రాష్ట్రంలో ఒక శాడిస్ట్ సర్కారు ఉంది. ఇక్కడ ఒక శాడిస్ట్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అధికారం వచ్చినప్పటి నుంచి కూడా విధ్వంసం చేస్తూ ఉన్నాడు. ఇవాళ ఇక్కడ ఒక పక్క అరాచక పాలన, పోలీసు రాజ్యాన్ని నడుపుతూ ఉన్నాడు. అది నువ్వేం చేసావు ఈ 5 ఏళ్లలో అంటే నువ్వు చేసింది ఏమీ లేదు, ఏమీ చేయలే. పైగా చాలా ఆశ్చర్యం ఏమంటే, ముఖ్యంగా విజయవాడ నగర ప్రజలు, ఎంతో చైతన్యవంతమైన కృష్ణా జిల్లా ప్రజలు, ఎన్టీఆర్ జిల్లా, ఇవాళ నేను చెప్తా ఉన్నా, ఒక ముఖ్యమంత్రి ఎలక్షన్ సభలో మాట్లాడినప్పుడు ఆ రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితులు ఏంటి, ఏ మేరకు మనం ముందుకు పోయాం, వ్యవసాయం ఎట్లా అభివృద్ధి అయింది, ప్రాజెక్టులు ఏమైనా కట్టుకున్నామా, పరిశ్రమలు ఏమైనా ఇంప్రూవ్ అయినాయా, ఉద్యోగాలు ఏమైనా ఇచ్చామా, వీటన్నిటిపైన మాట్లాడాలి. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం మనకేమైనా సహకారం అందించిందా, నిధులు వస్తూ ఉన్నాయా? కానీ మన జగన్మోహన్ రెడ్డి మీటింగులు పెడతా ఉన్నాడు, ఎన్నికల సభలు. ఆ సభల్లో ఏం మాట్లాడుతున్నాడు? ఎక్కడైనా పోయి ఒకే మాట, ముందేమో చంద్రబాబు నాయుడు తిడతాడు, తర్వాత ఏమో పవన్ కళ్యాణ్ పెళ్ళాల గురించి మాట్లాడతాడు. పవన్ కళ్యాణ్ పెళ్ళాలతో నీ చంద్రబాబు ముఖ్యమంత్రి గారికి ఏం పనయ్యా? ప్రతి మీటింగ్లో అదే మాట్లాడతావు. తర్వాత ఏం మాట్లాడతావు? నేను మీ బటన్ నొక్కాను 140 సార్లు, మీరు నాకు 2 సార్లు బటన్ నొక్కండి అంటావు. బటన్ల రాజకీయం చెప్తా ఉన్నావు.
ఇప్పుడు మళ్ళీ కొత్తది పెట్టావు, అందరు ఏకమయ్యారు, నేనే ఒంటరి వాణ్ణి, నేను ఒక్కడనే ఉన్నానని. ఎవరు కారణమని అడుగుతా ఉన్నా. ఈ 5 ఏళ్ల కాలంలో ఏనాడైనా నీవు ప్రజాస్వామ్యాన్ని గౌరవించావా? ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన చేశావా? ఏనాడైనా సక్రమంగా సెక్రటేరియట్కి పోయావా? అసెంబ్లీలో కూర్చున్నావా? ఎవరినైనా నీ దగ్గరికి రానిచ్చావా? ఒక్క ప్రతిపక్ష నాయకుడు ఎవరి చేతనైనా ఒక అర్జీ తీసుకున్నావా? మన ట్రేడ్ యూనియన్లు, ప్రజా సంఘాల నాయకులు పోతే కనీసం వాళ్ళతోనైనా మాట్లాడావా? చివరికి 42 రోజుల పాటు అంగన్వాడీ వర్కర్లు ఎండకు సమ్మెలు చేస్తే వాళ్ళకు కూడా ఒక గంట సమయం నీవు కేటాయించాలా? నీవేమన్నా రాజువా? పైనుంచైనా ఊడి పడినావా? నీకేమన్నా కొమ్ములు ఉన్నాయని అడుగుతా ఉన్నా. ఒక చెత్త ముఖ్యమంత్రి నీవు, ఒక నియంత మాదిరి ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేశావు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎంతో గర్వకారణమైన చరిత్ర ఉన్న రాష్ట్రం. ప్రకాశం పంతులు గారు, నీలం సంజీవరెడ్డి గారు, అలాంటి స్వాతంత్ర సమరయోధులు, ఆ తర్వాత రోజులో ఎన్టీ రామారావు గారు, రాజశేఖర రెడ్డి గారు, మొన్న చంద్రబాబు నాయుడు వరకు ఎంతోమంది ముఖ్యమంత్రులు వచ్చారు. కానీ ఈయన మాదిరి ఎవ్వరు చేయలే. ఒక చెప్పు కింద మొత్తం పార్టీ యంత్రాంగాన్ని, మరో చెప్పు కింద ప్రభుత్వ యంత్రాంగాన్ని అంతా కూడా పెట్టుకొని ఒక నియంత మాదిరి పరిపాలన చేశాం. కాబట్టే చెప్తా ఉన్నాం, కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం గద్దె దిగాలి, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని సాగనంపాలి. అందుకోసం ఇవాళ ఇండియా కూటమిని గెలిపించమని కోరుతా ఉన్నాం. ఇండియా కూటమి అభ్యర్థులను ఇవాళ పార్లమెంట్ స్థానానికి పోటీ చేస్తున్న అభ్యర్థి హస్తం గుర్తుపైన, మరి విజయవాడలో సిపిఐ సిపిఎం, వన్ టౌన్లో సిపిఎం, అదే సెంట్రల్లో సిపిఐ సిపిఎం కోటేశ్వరరావు బాబురావు గారు కూడా పోటీ చేస్తూ ఉన్నారు. అందరిని కూడా గెలిపించమని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. వల్లూరు భార్గవ్ గారు వచ్చారా? ఎక్కడున్నారు? రావయ్యా.
సోదరి సోదరులారా, మే 13వ తేదీ జరగబోతున్నటువంటి సాధారణమైనటువంటి ఎన్నికలు సాధారణమైనటువంటి ఎన్నికలు కావివి, అసాధారణమైనటువంటివి. దేశ భవిష్యత్తు నిర్దేశించేటువంటి ఎన్నికలు, నియంతృత్వానికి, రాజ్యాంగ వ్యవస్థల్ని తుత్తునియలు చేసేటువంటి ఒక నియంత పరిపాలనకు వ్యతిరేకంగా దేశ ఐక్యత సమగ్రతలకు ప్రతీకగా జరగబోతూ ఉన్నటువంటి ఈ ఎన్నికల్లో భిన్న జాతుల సమాహారమైనటువంటి భారతీయతని, భారత దేశ సాంప్రదాయాల్ని గౌరవించేటువంటి పద్ధతుల్లో తీర్పివ్వాల్సినటువంటి ఈ ఎన్నికల్లో ఇండియా కూటమి ఒకవైపు, ఎన్డీఏ కూటమి ఒకవైపు పోటీ చేస్తా ఉన్నాయి. మన ఎన్టీఆర్ జిల్లాకి సంబంధించినంత వరకు విజయవాడ నగరంలో ఇప్పటికే దాదాపుగా ప్రచారం ముమ్మరంగా సాగిస్తూ ఉన్నటువంటి ఇండియా కూటమి అభ్యర్థుల్ని గెలుపుని కాంక్షిస్తూ జరుగుతూ ఉన్నటువంటి ఈ సభ విజయవంతం అయింది అని చెప్పనేటువంటి దాంట్లో ఎలాంటి సందేహించాల్సినటువంటి అవసరం లే. సెంట్రల్ నియోజకవర్గం, పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థి కోటేశ్వరరావు, తూర్పు నియోజకవర్గ అభ్యర్థి పొనుగుపాటి నాంచారయ్య, పార్లమెంట్ అభ్యర్థి వల్లూరు భార్గవ్ అందరం కూడా కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరోవైపు దొంగల్ని, బటాచోరుల్ని తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమిని ఓడించాల్సినటువంటి అవసరం ఉంది. తెలుగుదేశం కూటమి, బీజేపీ కూటమి దుర్మార్గమైనటువంటి పొత్తు పెట్టుకొని వర్ణ సంకరమైనటువంటి పొత్తు అంటారా, ఏ పొత్తు అంటారని చెప్పనేటువంటిది ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళ మామగారు దీనికి భిన్నంగా ఆంధ్రుల ఆత్మ గౌరవాన్ని నిలబెట్టేటువంటి దానికోసం తెలుగుదేశం పార్టీ పుడితే, అల్లుడు గారు తెలుగుదేశం పార్టీ ఆత్మ గౌరవాన్ని, ఆంధ్రుల ఆత్మ గౌరవాన్ని ఢిల్లీ పాదుషాల ముందు మొక్కేటువంటి దానికి ప్రయత్నం చేసినటువంటి చరిత్రని ఈ రోజు రేపు రాబోయే కాలంలో చూడబోతా ఉన్నాం. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి చేస్తూ ఉన్నటువంటి పని అదే, రేపు చంద్రబాబు నాయుడు చేసే పని అదే. అందుకని బీజేపీ, తెలుగుదేశం, జనసేన కూటమికి వ్యతిరేకంగా ఓడించాల్సినటువంటి అవసరం ఉంది. వైసీపీ నిరంకుశ పార్టీని ఓడించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ సిపిఎం కేంద్ర కమిటీ సభ్యులు గఫూర్ గారిని.